వీళ్ళు మాటలతో చెప్పి వినరు, ఖచ్చితంగా మనం చేయాల్సిందే అని చెప్పేసి ఆ టైంలోనే కెమెరామ్యాన్ పైన దాడి, ఆ కెమెరాని డ్యామేజ్ చేయడము, ఆ టైంలోనే మేము ₹1,00,000 అడిగినామని చెప్పేసి ఆన్ the spot fraction of సెకండ్స్ లో.
మాట్లాడదాం. మాట్లాడదాం. మీరు డబ్బులు డిమాండ్ చేసిర్రు, మీరు బ్లాక్మెయిల్ చేసిర్రు, మీరు ప్రాస్టిట్యూషన్ గృహాల దగ్గరికి వెళ్ళి అక్కడ 20,000 రూపాయలు తీసుకున్నట్టుగా, బిర్యానీ పాయింట్ల దగ్గర గంజాయి ఎవరైతే అమ్ముతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసినట్టుగా వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారు, రైట్?
ఎస్.
నా ప్రశ్న ఏంటంటే, ఆ రోజు కెమెరాని తను ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసిర్రు.
అవును.
మీరు కాల్ చేసి కెమెరాకు దాదాపు 40,000 రూపాయలు ఒకవేళ షోరూంలో ఇస్తే అంత కాస్ట్ అవుతుంది, బయట ఇస్తే ఒక 25,000 రూపాయలు అవుతుంది అన్నారు.
అవును.
తను 25,000 రూపాయలు ఒకవేళ నీకు కొడితే, డబ్బులు రిటర్న్ పంపిస్తే నువ్వు వీడియో పెట్టకపోయేవాడివా?
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ క్వశ్చన్ చేశారు మీరు. కెమెరా చేపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. 40 నుంచి 45,000 కావచ్చు, 20 నుంచి 25,000 కావచ్చు.
అది 1,00,000 రూపాయలు కానీ డబ్బులు కొట్టుంటే వీడియో
ఎస్, నేను చెప్పి నేను అదే చెప్తున్నా. నేను అదే పాయింట్కి వస్తున్నా. ఎవరైతే ఏఎంసీ డైరెక్టర్ అల్జాపూర్ సుధాకర్ అనే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, దాంట్లో రచ్చ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బహిరంగంగా అక్కడ జ్ఞాన సరస్వతి అమ్మవారి దగ్గర క్షమాపణ చెప్పి ఇంకొకసారి రిపీట్ కావద్దు అని చెప్పేసి మేము సవాల్ చేసి అది ఆ మాట తీసుకొని మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే సీన్ మొత్తం సితారా, మేము ఇక్కడ కెమెరా చేయించాము, నువ్వు ఎవడివి,
నువ్వేం బీక్తో పీక్కో.
పీక్కో.